నమస్తే. నేను ఈ వీడియోలో 5 రోజుల్లోనే 1,25,000 ఓం నమఃశివాయ మంత్రాన్ని చాంటింగ్ చేసిన విషయము మరియు అది చాంట్ చేసేటప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి విషయాలను షేర్ చేయబోతున్నాను. చిన్నప్పటి నుంచి దేవుడు అంటే శివుడు, టెంపుల్ అంటే శివాలయము, ఏదైనా ఫెస్టివల్కి వెళ్ళాలి, జాతర వెళ్ళాలంటే మా విలేజ్ నుంచి కొద్దిగా దగ్గరలో ఉన్న రామేశ్వరం వెళ్ళడము, ఇదంతా చిన్నప్పటి నుంచి వస్తూ ఉంది. అయితే నా పర్సనల్ లైఫ్లో నాకు లార్డ్ శివతో ఒక పర్సనల్ కాంటాక్ట్ ఉన్న ఫీలింగ్ ఉండేది, ఒక కనెక్టివిటీ ఉండేది. నేను తెలుసో తెలియకను ఏవైనా నా లైఫ్లో మిస్టేక్స్ ఏమన్నా జరిగి ఉండి దానివల్ల నాకు ఏదన్నా పనిష్మెంట్ దొరుకుతుంది అంటే చిన్నప్పటి నుంచే అని అనుకుంటే, నేను శివుడు ఒక రహస్యమైన ప్రదేశంలో ఉంటాడు ఎక్కడనో కూర్చొని అని ఒక ఇమాజినేషన్ చేసుకుని ఆయనకి ఇక్కడ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దీంట్లో నుంచి నేను ఎలాగైనా నువ్వు బయటపడేయి అని చెప్పి నేను ఆయనను ప్రేయర్ చేయడము మనసులోనే, దానికి ఆయన రెస్పాన్స్ ఇచ్చినట్టుగా, దానికి ఆయన యాక్సెప్ట్ చేసినట్టుగా ఇక్కడ ఈ సమస్య నాకు సాల్వ్ అయిపోయేది. ఇదంతా కూడా కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ వస్తుంది. అంటే నాకు ఒక 6th 7th standard నుంచి కూడా ఇదంతా ఎక్స్పీరియన్స్ నాకు. జనరల్గా ఇది ఎట్లా ఉంటుందంటే ఈ మార్గంలో స్పిరిచువల్ కనెక్టివిటీలో మనకు ఏదైనా ఒకటి విష్ చేసినప్పుడు అది జరిగితేనేమో అది గాడ్ గ్రేస్ వల్ల జరిగిందో, లేకపోతే నేను అనుకుని నేను ట్రై చేయడం వల్ల జరిగిందో, ఇట్లా కొన్ని డైలామాస్ ఉంటాయి. ఇది మనకు సరైన విశ్వాసం లేకపోవడం వల్ల వచ్చేటువంటి డౌట్స్ ఇవి. మన విశ్వాసం ప్రకారమే మన లైఫ్లో థింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే నాకు ఈ మధ్యకాలంలో అంటే ఒక లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఆ కనెక్టివిటీ బాగా డిస్టర్బ్ అయిన ఫీలింగ్ వచ్చింది నాకు. అంటే నేను ఏదైనా రిక్వెస్ట్ పెట్టుకోవడము అసలు ఆయన వరకు రీచ్ కాలేనంత డిస్టర్బెన్సెస్, I mean అది రీచ్ అవ్వలేకపోతుందేమో అనే ఒక డైలామా, ఇట్లాంటి కొన్ని, అంటే ఏది కూడా నా విష్ ఫుల్ఫిల్ కాకపోవడము, నేను ఏది కోరుకున్నా జరగకపోవడము, ఇట్లాంటి దాంట్లలో ఒకసారి నేను టెంపుల్కి వెళ్ళి కూడా చాలా రోజులు అవుతుంది కదా, శ్రీశైలం వెళ్ళేసి వద్దాము అని చెప్పి అనుకోవడం జరిగింది. అదే శ్రీశైలం వెళ్ళడం అంటే ఉత్తగానే వెళ్ళడం ఎందుకు, మన ఓం నమఃశివాయ మంత్రాన్ని 1,25,000 సార్లు చాంట్ చేసి జపం చేసి వెళ్తే బాగుంటుంది కదా అని అనుకోవడం జరిగింది. ఇది ఎప్పుడు అంటే 2024 ఆగస్టు 15th start చేసిన నేను. అదే రోజు స్టార్ట్ చేయడము, ప్రారంభించి అది కంటిన్యూషన్ 19th వరకు కూడా, అంటే ఆగస్ట్ 19th 2024 వరకు వితిన్ స్పాన్ ఆఫ్ 5 డేస్లో 1,25,000 మంత్రం చాంటింగ్ చేయడం అనేది జరిగింది. 1,25,000 ఎందుకనంటే దాన్ని పూర్ణ సిద్ధి సంఖ్య అని అంటారు. అంటే ఏదైనా మంత్రము మన శాస్త్రాల ప్రకారము మనం చాంటింగ్ చేసినప్పుడు అది యాక్టివేట్ అయ్యి, లేకపోతే అది సిద్ధించాలి, మనకు విష్ ఫుల్ఫిల్ కావాలి, మన సంబంధిత దైవం యొక్క గ్రేస్ మనకు కలగాలంటే 1,25,000 సార్లు దాన్ని జపించాలని చెప్తుంటారు. సో ఆ ప్రాసెస్లో నేను 1,25,000 సార్లు చేయడం జరిగింది. 15 నేను ప్రారంభించిన 16 తారీఖు నాడే నా ఎడమకాలి బొడ్నవేలుకు బైక్ స్టాండ్ తగిలి గోరంతా లేచిపోయింది. అది అంటే చాలా మేజర్ ఇంజురీ అయింది. అయినా కూడా చాంటింగ్ ఆపలే. 5 డేస్లో కంప్లీట్ చేయడము, తర్వాత శ్రీశైలం వెళ్ళడము, అక్కడ నుంచి మళ్ళీ మెట్లు దిగి పాతాళగంగకి వెళ్ళి దాంట్లో మునిగినప్పుడు 3 సార్లు మునిగిన, ఫస్ట్ టైం మునిగినప్పుడు బాడీ పైన ఏదో ఉండే అదంతా వాటర్ లాగేసింది అనే ఫీలింగ్ కలిగింది నాకు. అందుకనే మన పెద్దలు చెప్తుంటారు కదా, నది స్నానాలు ఆచరించాలని చెప్పేసి. అందుకే పుష్కరాలు ఇప్పుడు కూడా కుంభమేళా జరుగుతుంది. దీని వెనక కంపల్సరీగా ఒక సైంటిఫిక్ అండ్ స్పిరిచువల్ రీజన్ అనేది ఉంటుంది. మనం డీప్లోకి వెళ్ళి దాన్ని చూస్తే ఏది కూడా కాకతాళీయంగా ఏదో అట్లా రాదు. పాతాళగంగలో స్నానం ఆచరించిన తర్వాత అక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. ఆ మధ్యలో దర్శనం చేసుకునే దానికంటే ముందు మళ్ళీ ఒక 5,000 సార్లు ఓం నమఃశివాయ మంత్ర చాంటింగ్ చేసుకోవడం జరిగింది. ఇది నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా కొన్ని రోజులు చేయడం జరుగుతూ వస్తుంది. టోటల్గా నేను 1,75,000 సార్లు ఓం నమఃశివాయ మంత్ర చాంటింగ్ చేసి అక్కడితో కొంత గ్యాప్ తీసుకోవడం అనేది జరిగింది. అయితే నేను ఈ మంత్రాన్ని చాంటింగ్ చేయడానికి ఎవరి దగ్గర ఏం ఇనిషియేషన్ తీసుకోలేదు. మరి ఇనిషియేషన్ తీసుకోకుండా చేయొచ్చా అంటే, నా వరకు నేనైతే నాకు ఏం కావాలో అనే సంకల్పం అన్ని చెప్పుకొని చాంటింగ్ అయిపోయిన తర్వాత ఏదైనా తప్పులు జరిగితే క్షమించండి అని చెప్పుకునేటోడిని, అంతే. ఆ విధంగా చేసేటోడిని. మంత్ర చాంటింగ్ చేసుకోవడము, లాస్ట్లో మళ్ళీ సంకల్పము మొదట అంటే ప్రారంభానికి ముందు, అయిపోయిన తర్వాత చెప్పుకున్న తర్వాత ఏమైనా మిస్టేక్ జరిగితే క్షమించండి అని చెప్పుకొని ఈ విధంగా చేసేటోడిని. సో ఈ ప్రాసెస్లో ఉండగా నాకు ఎదురైనటువంటి ఎక్స్పీరియన్సెస్, లేకపోతే నేను ఏమి నా యొక్క దృష్టిలోకి వచ్చింది, నేనేమి దీని నుంచి గ్రహించగలిగాను అనే విషయాన్ని చూస్తే, నేను ఈ మంత్ర చాంటింగ్ చేసేటప్పుడు అంతా కూడా నాకు కొంతమంది యోగులు, ఋషులు, మునులు దర్శనమిచ్చేటోళ్ళు.
ఇవేవి కట్టుకథలు కాదు. 5 డేస్లో 1,25,000 సార్లు ఓం నమఃశివాయ మంత్ర చాంటింగ్ చేసినంటేనే కొంచెం మీరు దాన్ని చూడవచ్చు, దాంట్లో ఉన్న ఇంటెన్సిటీని. సో నేను ఆ టైంలో ఎక్స్పీరియన్స్ చేసిన వాటిల్లో ప్రధానంగా ఈ ఋషిమునులను సప్తదర్శనంలో దర్శించుకోవడము, వాళ్ళు నన్ను అక్కడి నుంచి వాళ్ళని కలుసుకున్న తర్వాత వాళ్ళు అక్కడి నుంచి నన్ను ఏదో మంచి ప్రదేశాల్లోకి, కొన్ని గుళ్ళకు, కొన్ని శివలింగాల నుంచి వెళ్ళి చూపించడము, ఇవన్నీ జరుగుతూ వచ్చేది. ఆ తర్వాత నేను ఇంకొంచెం తీవ్రత పెంచి సాధన చేస్తున్న ప్రాసెస్లో నేను ఎక్కడైతే కూర్చొని చాంటింగ్ చేస్తానో అక్కడ నా పైన మంచు వర్షించినట్టు, తర్వాత చల్లగా నా పైన ఏదో కురిసినట్టు, కొన్నిసార్లు పూలు నా పైన పడ్డట్టు, కొన్నిసార్లు మంచి సంగీతం ఏదో వినిపిస్తున్నట్టు, బాడీ అంత దూది పింజంలాగా లైట్గా తేలిపోతున్నట్టు, ఇలా రకరకాల ఎక్స్పీరియన్సెస్ వచ్చేటివి. అయితే మరి నేను కోరుకున్న విషయం ఏంటిది, నేను పెట్టుకున్న సంకల్పం ఏంటిది అని అంటే, నాకు ఆయనతోని లాస్ అయ్యింది అనే ఫీల్ అయిన ఏదైతే కనెక్టివిటీ ఉందో అది మళ్ళీ రావాలని కోరుకోవడమే, అక్కడ ఏం లేదు. అది నాకు వచ్చింది అనే ఫీల్ నేను మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయగలిగిన. నేను మళ్ళీ మళ్ళీ ఏది పడితే అది కోరను. నాకు చాలా సమస్యలు వచ్చి నేను మునిగిపోతున్నా, నా పని అయిపోయింది అనుకున్న టైంలో నేను చిన్నగా ఏదో కోరుకుంటా, దానికి నాకు ఒక దారి అనేది ఏర్పడుతుంది. ఈ విధంగానే జరుగుతూ వస్తుంది చాలా రోజుల నుంచి. ఇంకా ఓం నమఃశివాయ మంత్రం యొక్క ప్రత్యేకత ఏంటిది అని చూస్తే, ఓం అనేది syllable present, past, future, past, present, ఫ్యూచర్ని indicate చేస్తుంది ఓం సిలబల్. ఇంకో రకంగా చూస్తే క్రియేషను, సస్టైను, డిస్ట్రాక్షన్ చూపిస్తుంది. నా మా శివాయ, నా మా శివాయ అంటే నా మీన్స్ ఎర్త్ క్వాలిటీ, భూమితత్వాన్ని సూచిస్తుంది. నా అనేది భూమి quality, the quality of earth. మా అనేది జలతత్వాన్ని సూచిస్తుంది. షీ అనేది అగ్నితత్వాన్ని, వా అనేది వాయుతత్వాన్ని, యా అనేది ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. 25,000 అంటే 1 + 2 + 5 అని చూస్తే టోటల్ 8 అవుతుంది. అంటే ఇది శివుని యొక్క అష్టమూర్తి రూపాన్ని కూడా సూచిస్తుంది. శివుని యొక్క అష్టమూర్తి రూపం ఏంటి? ఈ 5 ఎలిమెంట్స్ అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశమే మాత్రమే కాకుండా ఇంకొక 3 క్వాలిటీస్, సోమ, సూర్య, యజ్ఞ, ఈ యొక్క అష్టమూర్తి తత్వాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా వేదమాత కూడా నమస్కరించిన మంత్రం ఏదైనా ఉంది అని అంటే అది ఓం నమఃశివాయ మంత్రం అని చెప్పొచ్చు.
మనకున్నటువంటి వేదాలు 4, దాంట్లో ఋగ్వేదం. ఋగ్వేదం ఏం చెప్పింది? ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అని చెప్పింది. సత్యం అనేది ఒకటే ఉంది, అది విభిన్న రూపాల్లో వ్యక్తమవుతుంది అని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా చూస్తే నెక్స్ట్ తర్వాత యజుర్వేదం చూసినట్లయితే యజుర్వేదం శివస్మి అని చెప్తుంది. అంటే శివతత్వమే పరమసత్యము అని. ఆ తర్వాత సామవేదము. సామవేదము సంగీతము, నాదము, బ్రహ్మ రూపంలో శివుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తుంది. మరియు ఆ తర్వాత అధర్వణ వేదం. అధర్వణ వేదము శివుని యొక్క రుద్ర సహస్రనామంతో ఆయన యొక్క మహిమను వర్ణిస్తుంది. ఈ విధంగా వేదాలు కూడా శివుణ్ణి అంటే I mean నమశివాయ మంత్రాన్ని నమస్కరించడం జరిగింది వేదమాత కూడా. పంచాక్షరమిదం పుణ్యం యహ పఠే శివ సన్నిధౌ శివలోక సమాపోంటి శివేన సహ మోదతే. శ్రీశైలం వెళ్ళినప్పటి తాలూకు కొన్ని ఫొటోస్, ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర, తర్వాత తలనీలాలు సమర్పించినప్పుడు అక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ ఉన్నాయి. వీలైతే ఇక్కడ షేర్ చేస్తున్నా. Thank you, thanks for watching. OmNamahShivaya మంత్రాన్ని 1,25,000 సార్లు జపించిన తర్వాత దానిని పునర్జన్మగా విశ్వసిస్తారు. ఎందుకంటే దానివలన శరీరంలోని పంచతత్వాలు శుద్ధీకరణ జరిగి కర్మ ప్రక్షాళన అవుతుంది అని సాధకుల యొక్క విశ్వాసం.